ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది cancer బారిన పడ్డారని రెండు వేల ఇరవై రెండు గణాంకాలు తెలిపాయి. రెండు వేల యాభై నాటికి ముప్పై ఐదు కోట్లకు చేరొచ్చు. మన దేశంలో సుమారు పదిహేను లక్షల cancer పేషెంట్స్ ఉన్నారు. ప్రతి లక్ష మందిలో వంద మంది cancer బారిన పడే అవకాశం ఉంది. మహిళల్లో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి cancer వచ్చే అవకాశం ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. Cancer పై పూర్తి అవగాహన అందించి cancer నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
ఈ గర్భసంచి ముఖద్వారపు cancer లేదంటే cervical cancer అనేది ఒకప్పుడు మహిళల్లో కామన్ cancer అండి. ఇప్పుడు కూడా సుమారుగా లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల మంది మహిళలు ఈ cancer బారిన మన భారతదేశంలో పడుతున్నారు. ఇది cervical cancer అనేది సార్టు ప్రివెంటబుల్ cancer లో ఒకటి. అంటే ఏంటంటే ఇది మొత్తం నివారించుకోవచ్చు, ముందుగానే కనుగొనొచ్చు, మరియు ముందుగానే కనుగొన్నట్లయితే పూర్తిగా నయం కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఏంటంటే preventable, early detectable and curable cancer. ఇది ఎట్లా ప్రివెంట్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు వ్యాక్సిన్ అనేది అందుబాటులో వచ్చిందండి. ఈ cervical cancer కి ముఖ్య కారణం ఏంటంటే హ్యూమన్ పాపిలోమా వైరస్. ఇప్పుడు ఈ వైరస్ కి వ్యాక్సినేషన్ అనేది అందుబాటులో వచ్చింది. ఇది చిన్న పిల్లలు అంటే తొమ్మిది నుంచి పద్నాలుగు పదిహేను వయసు పిల్లలకి ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వడం వల్ల ఈ ఫ్యూచర్ లో ఈ cervical cancer రాకుండా మనం నివారించుకోవచ్చు. ఈ వ్యాక్సిన్ అనేది రెండు డోసులు, ఒకటో ఒకటో డోసు ఇవ్వాలి ఇస్తే ఆరు నెలల తర్వాత రెండో డోసు ఇవ్వడం జరుగుతుంది. cervical cancer లక్షణాలు ఎట్లాగా ఉంటాయంటే భార్యాభర్త కలిసిన తర్వాత బ్లీడింగ్ అవడము, ఎక్కువ పీరియడ్స్ కాకుండా పీరియడ్స్ మధ్యలో కూడా ఎక్కువ బ్లీడింగ్ కావడము, తెల్ల మైల కావడము, ఒంటేలు మంట రావడం, నడువు నొప్పి, ఇట్లాగా రకరకాల symptoms ఉంటాయి అన్నమాట. ఈ symptoms ఉంటే డాక్టర్ దగ్గర వెళ్ళినట్టయితే వాళ్ళు టెస్ట్లు చేస్తారు. ఒకవేళ ఏదైనా పుండు కానీ అట్లాగా ఉంటే బయాప్సీ అంటే చిన్న పీస్ తీసి టెస్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ cancer నిర్ధారణ అయినట్టయితే స్టేజ్ని బట్టి ఏ ట్రీట్మెంట్ చేయాలి అని డిసిషన్ తీసుకుంటాం అనమాట. ఒకవేళ ఒకటో స్టేజ్ లో ఉన్నట్లయితే రాడికల్ హిస్టెక్టమీ అంటే గర్భసంచి తీయడం జరుగుతుంది. ఒకవేళ రెండు మూడు దశలు అయితే రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. చాలా తక్కువ అంటే మొదటి దశలో కూడా వన్ ఏ వన్ బి అని డివైడ్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ వన్ ఏ వన్ అంటే చాలా చిన్నది ఉన్నట్లయితే గర్భసంచి మొత్తం తీయాల్సిన అవసరం లేదు. ఆ ఉన్న భాగం వరకు గర్భసంచి ముఖ ద్వారా సర్వైక్స్ ఏదైతే ఉందో ఆ భాగం వరకు తీయడం జరుగుతుంది. వాళ్ళల్లో ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే వన్ ఏ టూ కానీ వన్ బి స్టేజ్ లో కానీ ఈ ఆపరేషన్ కుదరదు, మొత్తం గర్భసంచి తీయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఫ్యూచర్ లో ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉండదు.